హలో అండి, అందరికీ నమస్తే. Welcome to saradha home making channel. ఇది సండే రోజు వ్లాగ్. నేను బ్రేక్ఫాస్ట్కి సేమియా పులిహోర చేశాను. స్టవ్ ఆఫ్ చేసేసి నిమ్మరసం వేసుకుంటే చాలా బాగుంటుంది. నేను రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి నేను నిమ్మరసం వేసుకుంటున్నాను. నిమ్మరసం వేసి ఒకసారి అంతా బాగా కలిపేసి మూత పెట్టుకోవాలి. ఈ సేమియా పులిహోరకి నిమ్మరసం వేస్తే చాలా టేస్ట్ బాగుంటుంది. మా బాబుకి బ్రేక్ఫాస్ట్కి ఇదే పెడుతున్నా. ఈరోజు సింపుల్గా చేసేసాను సండే రోజు సేమియా పులిహోర. బాబుకి చాలా ఇష్టము సేమియా పులిహోర అంటే. నేను బియ్యం కడుగుతున్నాను. లంచ్కి కూడా ప్రిపేర్ చేసుకుందామని బియ్యం కడుగుతున్నాను. ఈ బియ్యం కడిగిన నీళ్ళు నేను ఇలాగ మొక్కలకు వేస్తాను. నేను కిచెన్లో ఉన్నాయి కదా నా ఇండోర్ ప్లాంట్స్, వాటికి వేస్తున్నాను. ఇలా బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు పోసుకుంటే మొక్కలన్నీ చాలా హెల్తీగా ఉంటాయి, గ్రోత్ కూడా బాగుంటుంది. నేను చిన్న చిన్న మొక్కలు పెట్టాను. అవి ఇలాగా చిన్న తొట్టిలైనా సరే ఎంత మంచిగా వచ్చినాయి, చాలా బాగా వచ్చినాయి. నేను వాటర్ ఇవే పోస్తూ ఉంటాను. పప్పు కడిగిన నీళ్ళు, బియ్యం కడిగిన నీళ్ళు పోస్తూ ఉంటాను. చూడండి, ఆకులన్నీ గ్రీన్గా చాలా హెల్తీగా ఉంటాయి. చిన్న తొట్టులో పెట్టినా సరే. నేను బాస్మతి బియ్యం కడిగి పెట్టుకున్నాను. వెజిటబుల్ బిర్యానీ చేద్దామని తందూరి వెజిటబుల్ బిర్యానీ చేస్తున్నాను. దానికి కావాల్సినవి క్యాప్సికము, ఉల్లిపాయ ఇలా పెద్దగా చేసుకోవాలి. అలాగే క్యారెట్, బంగాళదుంప, టమాటా, పన్నీరు అన్నిటినీ పెద్ద పెద్ద సైజు ముక్కలుగా కోసుకున్నాను నేను. వీటన్నిటిని ఇప్పుడు మ్యాగ్నేట్ చేసుకోవాలి. నేను గట్టి పెరుగు తీసుకున్నాను. ఒక బౌల్లో గట్టి పెరుగు తీసుకోవాలి. పెరుగుని బాగా గిలక్కొట్టుకుని అందులో నేను 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అలాగే 1 టీ స్పూన్ కారం, కొద్దిగా పసుపు, అలాగే 1 టీ స్పూను సాల్టు. ఇది తందూరి మసాలా పొడి వేస్తున్నాను నేను. అలాగే ధనియాలు జీలకర్ర పొడి 1 టీ స్పూన్ వేసాను. అలాగే కసూరి మేతి ఇలాగ పౌడర్ లాగా చేసుకుని చేతిలో నలుపుకుని ఇలా పౌడర్ లాగా వేసుకోవాలి. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా అంతా బాగా మిక్స్ చేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటబుల్స్ అన్నీ ఇందులో వేసుకోవాలి. నేను పచ్చిమిర్చి వేయలేదు, కారం వేసానని నేను పచ్చిమిర్చి వేసుకోలేదు. మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటబుల్స్ అన్నీ వేసుకోవాలి. వేసుకుని అన్నిటినీ బాగా కలుపుకోవాలి. పెరుగు మిశ్రమం అంతా బాగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఇవే కాదు, మనకి నచ్చిన వెజిటబుల్స్ వేసుకోవచ్చు. బీన్స్ వేసుకోవచ్చు, కాలీఫ్లవర్ వేసుకోవచ్చు, మనకి నచ్చిన వెజిటబుల్స్ వేసుకోవచ్చు. వీటన్నిటినీ కూడా మూత పెట్టి పక్కన పెట్టుకుంటున్నా. బాస్మతి బియ్యం వీటిని ఒక గంట గంటన్నర పక్కన పెట్టేసాను. ఒక పెద్ద కడాయి తీసుకున్నాను నేను. అందులో నేను కొద్దిగా బటర్ వేస్తున్నాను, అలాగే కొద్దిగా ఆయిల్, రెండు మిక్స్ చేసుకుంటున్నాను. బటర్ లేకపోతే కొద్దిగా నెయ్యి అన్నా వేసుకోవచ్చు. బటర్ హీట్ అయిన తర్వాత ముందుగా నేను జీడిపప్పు వేయించేసుకుని తీసేసుకోవాలి. జీడిపప్పు వేయించుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను నేను. బిర్యానీ అంతా అయిపోయిన తర్వాత పైన వేస్తాను నేను. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి జీడిపప్పుని. తర్వాత నేను బిర్యానీ ఆకు వేస్తున్నాను. అలాగే మనం బిర్యానీలో వేసుకునే మసాలా దినుసులు వేసుకోవాలి. వేసుకుని బాగా వేయించుకోవాలి. నేను కొద్దిగా జాజికాయ పొడి వేస్తున్నాను, ఫ్లేవర్ కోసం. కొద్దిగా వేసుకోవాలి, ఎక్కువ వేయకూడదు. ఎక్కువ వేస్తే చేదు వస్తుంది. చిటికెడు వేసుకోవాలి. ఇప్పుడు నేను ఇందులోని మనం ముందుగా నానబెట్టుకున్న కూరగాయ ముక్కలన్నీ వేస్తున్నాను. పెరుగులో నానబెట్టుకున్నాం కదా, అవన్నీ ఇప్పుడు గిన్నెలో వేసుకుని బాగా కలుపుకోవాలి. దీన్ని ఆయిల్లో బాగా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి, లేకపోతే మనం పెరుగు వేసాం కదా మాడిపోతుంది. కదుపుతూ ఉండాలి వీటిని. ఒక 5 to 10 minutes వీటిని బాయిల్ చేసుకోవాలి వెజిటేబుల్స్ని. నేను ఒక కడాయిలో ఆయిల్ వేసుకుని ఆనియన్స్ని పొడవుగా కట్ చేసుకుని నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఫ్రైడ్ ఆనియన్స్ కింద చేసుకుంటున్నాను నేను. ఎర్రగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టుకుని వేయించుకోండి. అన్నిటినీ ఎర్రగా వేయించుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి.
ఇలాగా టిష్యూ పేపర్ ఒకటి పెట్టుకుని దాని మీద వేసుకోవాలి. ఆయిల్ అంతా పీల్చేస్తుంది కదా. కూరగాయ ముక్కలు కూడా కుక్ అయినాయి. ఇప్పుడు నేను ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకుంటున్నాను. నేను వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇందులోనే సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు రైస్కి సరిపడగా సాల్ట్ వేసుకోవాలి. వెజిటబుల్స్కి నేను ఒక స్పూన్ వేసాను కదా, ఈ రైస్కి సరిపడగా వేసుకోవాలి సాల్ట్. అలాగే 1కి 1.5 కప్పు నీళ్ళు వేసుకోవాలి, కొలత అది. సాల్ట్ వేసుకుని బాగా కలుపుకుని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఒక 15 మినిట్స్ పడుతుంది ఉడకడానికి. రెడీ అయిపోయింది. మనం దించే ముందు వేసుకోవాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తాం అనగా, రెడీ కుక్ అయిపోయింది అనగా మనం వేయించి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ ఒక లేయర్ లాగా వేసుకోవాలి పైన. దానిపైన నేను కొత్తిమీర వేస్తున్నాను. సన్నగా తరిగిన కొత్తిమీర కూడా అలాగా ఒక లేయర్ లాగా వేసుకోవాలి. మొత్తం అంతా జల్లుకోవాలి. దీనిపైన మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పులు ఉన్నాయి కదా, అవి వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకుని మూత పెట్టి అప్పుడు స్టవ్ ఆఫ్ చేయాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి 10 నుంచి 15 మినిట్స్ వరకు మూత తీయకూడదు. ఆ ఫ్లేవర్స్ అన్నీ బిర్యానీకి బాగా పడతాయి. నేను ఈవినింగ్ స్నాక్స్ కానీ బాబు కోసం ఎగ్ నూడిల్స్ చేస్తున్నాను. నేను ముందుగా నూడిల్స్ని బాయిల్ చేసుకుంటున్నాను. కొద్దిగా వాటర్లోని ఆయిల్ కూడా వేసుకోవాలి, మనకి అంటుకోకుండా మంచిగా వస్తాయి నూడిల్స్. ఇలా వేసుకుని కుక్ చేసుకోవాలి. ఇంకొక పక్క కడాయి పెట్టుకొని నేను బటర్ వేస్తున్నాను. బటర్ వేసి చేస్తున్నాను నేను. 2 ఎగ్స్ని మనం బాగా వేయించి తీసేసుకోవాలి. ముందు ఎగ్స్ని వేయించుకొని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి.
ఎగ్ అంతా ఇలాగా కుక్ అయిన తర్వాత దీన్ని సపరేట్గా తీసుకుని మళ్ళీ కొద్దిగా బటర్ వేస్తున్నాను నేను. ఈ నూడిల్స్ నేను బటర్తో వేస్తున్నాను. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం తరుగు, వెల్లుల్లి వేస్తున్నాను నేను. అల్లం వెల్లుల్లి కొద్దిగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఆనియన్స్ వేసుకుంటున్నాను నేను. ఆనియన్స్ని కూడా కొద్దిగా వేయించుకోవాలి. ఇప్పుడు క్యారెట్, క్యాప్సికము, పచ్చిమిర్చి వేస్తున్నాను. చిన్నగా కట్ చేసి పెట్టుకుని వేసుకుని వేయించుకోవాలి. వెజిటబుల్స్ వేగిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఎగ్ని కూడా వేసేసుకుంటున్నాను నేను. ఈ నూడిల్స్ బాగా ఉడికిపోయినాయి. దీన్ని నేను ఇలాగ వడకట్టుకుంటున్నాను. జల్లెడలో వేసుకుని వడకట్టుకోవాలి. ఇప్పుడు ఈ నూడిల్స్ని ఈ వెజిటబుల్స్ దాంట్లో వేసుకుని బాగా కలుపుకోవాలి. అలాగే దీనికి సరిపడగా సాల్ట్ వేస్తున్నాను నేను. అలాగే నేను ఇందులో కొద్దిగా చికెన్ మసాలా పొడి ఉంటుంది కదా, అది వేస్తున్నాను నేను. లేకపోతే మీకు మ్యాగీ మసాలా పొడి వస్తుంది కదా, అది కూడా వేసుకోవచ్చు. నేను ఎగ్ వేసానని చికెన్ మసాలా పొడి వేసాను. రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా అయిపోతుంది. పిల్లలకైతే బాగా నచ్చుతుంది. బాబు కోసం నేను చేసి పెట్టాను ఎగ్ నూడిల్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.